ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 28 ఫీట్ల వెడల్పు, 30 ఫీట్ల పొడుగు, east facing house plan. Ground floor ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కానీ డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి కార్ పార్కింగ్ కావాలనుకుంటే మనకు సింగిల్ బెడ్రూమ్ చేసుకొని కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ అనేది సింగిల్ బెడ్రూమ్ ఇచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనేది స్టడీ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. లేదు మనకి బెడ్రూమ్ కంపల్సరీ కావాలనుకుంటే మనకు కొంచెం హాల్ తగ్గించుకొని మనకి బెడ్రూమ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి 93.3 గజాలు వస్తుంది. సెంటర్ గ్రౌండ్ వేస్తే 1.9 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాల గ్రౌండ్ వేస్తే 11.6 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 840 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు తీసేస్తే 688 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మన కాస్ట్ విషయానికి వస్తే కనుక 13 నుంచి 14 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది కాస్ట్ అనేది ఈ ప్లాన్ ప్రకారం చేసుకుంటే కనుక. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంటి బయట గోడల నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంటికి 3 సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చాం, పైప్ లైన్ కి వెంటిలేషన్ కి. అదేవిధంగా ఇంటి బయట గోడలు మొత్తం 9 ఇంచులు వాడడం జరిగింది. ఈ లోపల మొత్తం 4 ఇంచులు వాడడం జరిగింది. ఈ సైజుల పరంగా రూమ్ సైజ్ చూద్దాం ఏ విధంగా ఉన్నాయో. ఫస్ట్ సెట్ బ్యాక్స్ చూసుకుందాం. వెస్ట్ ఫేస్ అనేది ఇంటికి కాంపౌండ్ అనేది 1 ఫీట్ 10 ఇంచులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి సౌత్ ఫేస్ కూడా ఇంటికి కాంపౌండ్ అనేది 1 ఫీట్ 10 ఇంచులు ఇవ్వడం జరిగింది. నార్త్ ఫేస్ కూడా 1 ఫీట్ 10 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి బెడ్రూమ్ సైజ్ చూసుకుంది వచ్చేసి 10 ఫీట్లు, అదేవిధంగా 10 ఫీట్లు 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి అటాచ్ టాయిలెట్, దీనికి వచ్చేసి కామన్ టాయిలెట్ అనేది 4 ఫీట్లు 6 ఫీట్లు 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి స్టడీ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. స్టడీ రూమ్ కాకుండా బెడ్రూమ్ కావాలనుకుంటే మటుకు ఇక్కడ బెడ్రూమ్ అనేది మనం 10 ఫీట్లు పెట్టుకుని ఇక్కడ కూడా ఈ బెడ్రూమ్ కూడా 10 ఫీట్లు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనకి బెడ్రూమ్ కావాలనుకుంటే మనకి ఈ ప్లేస్ అనేది 8 ఫీట్ల 2 ఇంచులు, అదేవిధంగా 10 ఫీట్లు అయితే వచ్చే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కిచెన్ వచ్చేసి 6 ఫీట్ల 8 ఇంచులు, 7 ఫీట్ల 2 ఇంచులు అయితే వస్తుంది. నెక్స్ట్ మన పూజ రూమ్ అనేది 3x4 పూజ రూమ్ అయితే చిన్నగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి హాల్ వచ్చేసి 12 ఫీట్ల 6 ఇంచులు, 11 ఫీట్ల 4 ఇంచులు అయితే వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లు అనేది 11 ఫీట్ల 1 ఇంచు, 6 ఫీట్ల 6 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన పోర్ట్కో వచ్చేసి 13 ఫీట్ల 3 ఇంచులు, 6 ఫీట్ల 6 ఇంచులు అయితే వస్తుంది అన్నమాట పోర్ట్కా స్లాబ్ వర్క్ అనేది. ఇది ఫ్రెండ్స్ మనకి 28 30 East Facing house plan ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ కావాలన్నా, వెలివేషన్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. మరొక లైవ్లో మరొక ప్లాన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.